హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటో చూడండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ అయితే ఈరోజు అయితే లేచాక ఏమేం పనులు చేశానో చూడండి. శనక్కాయల బేరం మేము మొదలుపెట్టిన తర్వాత మా ఇంటి నిండా కూడా శనక్కాయల పొట్టు ఎక్కువ అయిపోతుంది. అంటే పిల్లలు బాగా తింటున్నారు. నేను కూడా స్వీట్స్ అవి చేస్తున్నాను. ఇంట్లో ఉన్నాయి కదా శనక్కాయలైనా ఏవైనా కానీ మన ఇంట్లో ఉంటే మనం ఖర్చు పెడుతూనే ఉంటాము, పిల్లలకి ఇట్లా తింటూనే ఉంటారు. అట్లనే మేము కూడా ఇక శనక్కాయలు నైట్ తిన్న శనక్కాయలు చూడండి అట్లా పుట్టుబడ్డదో. ఇక రోజు మా ఇంట్లో చెత్త ఉండదు చెత్త ఉండదు అనుకుంటే ఇప్పుడే మేము ఎప్పుడైతే బేరం మొదలుపెట్టామో అప్పటి నుండి ఇంటి నిండా చెత్త అయిపోతుంది. అసలు లోపల కూడా అంతే చెత్తగా ఉంటుంది. ఎందుకంటే మా బేరం మొదలు పెట్టామంటే దాని లోతుకి దిగితేనే మనకు అర్థమైద్ది. శనక్కాయలు తీసుకొచ్చాము అయిపోయింది కాదు, శనక్కాయలు తీసుకొచ్చిన తర్వాత వాటికి ఉన్న పొట్టు తీసేయాలి. పొట్టు తొడియలు తీసేసిన తర్వాత శుభ్రంగా కడగాలి. కడిగేసిన తర్వాత దాంట్లో ఏమైనా పిందెలు ఉన్నాయా మంచిగా ఉన్నాయా చెక్ చేసుకోవాలి. దాన్ని మనం కాటాలు లెక్క చూసుకోవాలి. శుభ్రంగా కడిగి మనం జాలి బుట్ట ఏమన్నా ఉంటే దాంట్లోకి వడేసుకోవాలి. ఎంత పని ఉంటుందో కనుక్కొచ్చాంలే అన్నట్టయితే ఉండదు, చాలా పని ఉంటుంది దాంట్లో చేయటంలోనే ఉంటుంది. ఈరోజు కూడా ఇక నేనైతే లేచి ఇంట్లో పని మొదలుపెట్టి అత్తయ్య ఏమో లేచి శనక్కాయలను వాటర్ మిల్లర్ అయితే తీసుకురావటానికి అయితే వెళ్ళింది. కొద్దిగా అయితే పర్లేదు, మంచిగానే నడుస్తుంది. మీరందరూ సపోర్ట్ చేయండి, ఇలానే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఎవరికైనా కావాలంటే కూడా మాకైతే చెప్పండి, కామెంట్ చేయండి. ఖమ్మం సైడ్ ఎవరైనా ఉంటే తీసుకోవటానికి కూడా రావచ్చు. మాకు వెళ్ళే ఏంటి ఇదంతా తెలిసే ఉంటుంది. ఖమ్మం సైడ్ ఉన్న వాళ్ళకి ఈ ఏరియా ఎటు అన్నది అయితే మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. ఇక మార్నింగ్ లేచాక మొత్తం వాకిలి అయితే ఊడ్చేసాను, కలేపైతే చల్లేసాను. ఊడ్చి చల్లేసిన తర్వాత ముగ్గేసాను. ముగ్గులో ఈరోజు కొద్దిగా తేడా వచ్చింది, ఎందుకంటే ఈ కలర్తోనైతే వేసాను, ముగ్గు అయిపోయింది. మొన్న 2 డేస్ ఏమో చాప్లీస్తో వేసాను. ఇక చాప్లీస్లు కూడా ఇక దాంతో వేస్తే 3 డేస్ 4 డేస్ అట్లానే ఉంటుంది. అందుకే ఈరోజు అయితే ఏం చేశానంటే ముగ్గుతోనైతే వేసాను, కలర్తోని. ముగ్గు అయితే కొనాలి, ఇంటి సైడ్ అయితే రావట్లేదు. వస్తే కొన్నామని చూస్తున్నాను కానీ ఇంటి సైడ్ అయితే రావట్లే. వస్తే ఖచ్చితంగా కొంటాను. ఇక అన్నం అయితే ఇంట్లోకి వచ్చేసాను. ఇంట్లోకి వచ్చేసి అన్నం పొయ్యి మీద పెట్టేశాను. పిల్లలకి దవదవ అయితే అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసి వండేస్తున్నాను. అటు సైడ్ నీళ్ళు కానీ ఇటు సైడ్ అన్నం అవుతుంది. మా పొయ్యి ఒక సైడే మంచిగా వస్తుంది, ఫుల్గా వస్తుంది. ఇక ఇటు సైడ్ అయితే తక్కువ వస్తూ ఉంటుంది. ఇది ఈ పొయ్యి పెద్ద పొయ్యే కానీ చిన్నగా వస్తూ ఉంటుంది. చిన్న పొయ్యికి వెళ్ళాం పెద్దగా వస్తూ ఉంటుంది. చాలా రోజుల నుంచి ఇట్లానే ఇబ్బంది పడుకుంటే అయితే ఒక్క పొయ్యి మీద వంట చేస్తున్నాను. ఇక ఈరోజు కట్టెల పొయ్యి మీద చేద్దాం అనుకున్నా, కానీ మాకు వీడియోకి స్టాండ్ అన్నది కరెక్ట్గా ఉండట్లేదు. సెల్లు ఊక కింద పడటం అట్లయితే జరుగుతుంది.
నా వల్ల సెల్లు ఖరాబ్ అయ్యేటట్లు ఉంది అన్న భయం వేసి నాకు ఇక నేనే ఏదో ఒక సపోర్ట్ చేసుకొని దానికి గిన్నెల మీద వాటి మీద వీటి మీద దేనో ఒక దాని మీద అయితే పెట్టుకుంటూ అట్లయితే ఉండేసాను. చూస్తున్నారు, ఒక గిన్నె అయితే తీసుకున్నాను, దానిపైన బేషన్ పెట్టేసి సపోర్ట్ చేసి అట్లా వీడియో అయితే ఇంట్లోనే తీస్తున్నాను. బయట తీయటానికి ఇక కుదరలేదు నాకు, ఇక అందుకే ఇంట్లో తీస్తున్నా. మా పిల్లలు కూడా అప్పటికి ఇక లెగలేదని నేనే అయితే దవదవ చేస్తున్నాను. ఈరోజైతే వంకాయలు అయితే చేసా, గుత్తి వంకాయలు అయితే చేశాను. అసలు తాలింపు చేసుకుంటూ నేను ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడుకుంటూ అన్నయ్య ఫోన్ చేస్తే మాట్లాడుకుంటా వీడియో ఆన్లో ఉందనుకున్న ఆన్లో లేదు. తాలింపు చేసేది ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, అల్లం పేస్టు అన్నీ వేసాను. కానీ వీడియో ఆన్లోనే ఉందిలే అనుకున్నాను, కానీ ఆన్లో అయితే లేదు. అది మిస్టేక్ అయితే జరిగింది, తర్వాత చూసుకున్నా నేను. ఇక్కడైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది. కారం ఉప్పు అన్నీ వేసేసి చేశాను. గుత్తొంకాయల కూర అయితే అసలు మనం ఎన్నిసార్లు తిన్నా తినాలని అనిపించిద్ది, అంత టేస్టీగా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఆలు కర్రీ అయినా గుత్తొంకాయల కూర అయినా నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఇక కర్రీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకు కూడా క్యారేజీ అయితే కట్టేస్తున్నాను దబా దబా. ఈరోజు ఫోన్ రావటం వల్ల చాలా లేట్ అయిపోయింది. ఫోన్ మాట్లాడుకుంటా అన్నయ్య చాలా రోజుల తర్వాత ఫోన్ చేసిండు. ఫోన్ మాట్లాడుకుంటూ ఉండేసరికి టైం అయింది. ఇక చిన్న చిన్న సమస్య, ఇంట్లో సమస్యలు అంటూ వస్తూనే ఉంటాయి. ఇక వాటి గురించి మేము మాట్లాడుతూ ఉన్నాము. కొద్దిగా ఇంట్లో చికాకు జరిగింది అది చెప్తుండు. ఏం కాదులే నువ్వు సైలెంట్గా ఉండు, అయిపోద్దులే, నువ్వు అలా మాట్లాడబాకు ఏమి అని అయితే మాట్లాడుకుంటూ కొద్దిగా టైం వేస్ట్ అయితే అయిపోయింది అక్కడ మాట్లాడటం వల్ల. ఇక పిల్లలకైతే క్యారేజ్ అయితే కట్టేశాను. వాళ్ళకైతే మొన్నైతే ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీ పిండిని కొన్ని వాటర్ పోసి జోరుగా చేసేసాను. అట్లా లూజ్గా చేసిన తర్వాత ఇక చపాతీకి అయితే చేస్తున్నాను. ఈరోజు చపాతీ లాగైతే వీటిని అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలకి రస్కులు అయితే స్నాక్స్ అయితే పెట్టాను. రస్కులు నైట్ తెచ్చినవి ఉంటే అవే స్నాక్స్కి అయితే పెట్టాను. పిల్లలు వాళ్ళకి ఇష్టమైనవి పెడితేనే తింటారు మా పిల్లలైతే. తర్వాత నేనేమన్నా తబక్కన అనుకోకుండా ఏదైనా పెట్టిందంటే అయ్యాలు ఖచ్చితంగా ఇంటికి వస్తూ ఉంటాయి. అందుకే నేను ఎప్పుడు పెట్టినా కానీ వాళ్ళు తింటారా లేదా అడిగే పెడతాను. తర్వాత ఇబ్బంది పడటం ఎందుకులే, పిల్లలు ఇబ్బంది పడటం అన్న ఆలోచించి ఇక నేను కూడా ఆగుతాను. పిల్లలు ఎప్పుడైనా వాళ్ళకి నచ్చింది పెట్టకపోతే పాపం పిల్లలు అందరు తింటుంటే వీళ్ళేమో తినుకోకుండా అట్లనే ఉంటారు. దోశలు అయితే నిజంగా అసలు చాలా బాగా భలేగా వస్తాయి. నేను ఎప్పుడు వేసినా కానీ పెద్దగా వేస్తాను దోశలు. మా ఇంట్లో నేనే మంచిగా వేస్తూ ఉంటాను. నువ్వు మా అత్తయ్య నన్నే వేయమంటాను, నువ్వే వేయలే మంచిగా వస్తాయి, పెద్దగా లేడుపుగా వేస్తూ ఉంటావు నువ్వు అని అయితే చెప్తూ ఉంటుంది. అది ఏందో చేతి తీరు ఏమో అసలు. అంతకుముందు నాకు అంత వేసిన దాన్ని కాదు ఏం కాదు, పెళ్ళైన తర్వాతనే నాకు ఇట్లా అలవాటు అయింది. ఇక అట్లా పెద్ద పెద్దగా వేయటం కూడా వచ్చింది. నైట్ అయితే టమాటా చట్నీ చేశాను. ఆ చట్నీ అయితే దోశలకైతే ఇలా అయితే పిల్లలకైతే పెడుతున్నాను. ఏదో ఒకటి సిద్ధం చేసుకునే ఉంటాను కానీ హడావుడిగా అయితే ఉండదు నాది. ముందే నిన్న నైట్ చట్నీ చేయటం వల్ల ఇప్పుడు దోశలకైతే పనికొచ్చాయి. టకటక అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా మీరు నేను ఎంత హడావుడి చేస్తానో, మీకు అది కూడా అనిపించిద్దో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే టకటక పనులు ఒకదానమ్మట ఒకటి చేస్తున్నాను. ఇక్కడ మా రాఖీ అయితే లేట్ అవుతుందని చట్నీ అయితే వేసుకుంటూ దోశ పెట్టంటే దోశ నేను వేసి ఇవ్వటం వల్ల నేను ఎన్ని దోశలు వేసానో కూడా మీకు అర్థం కావదు కూడా, నాకే అర్థం కావట్లే. ఎందుకంటే వేసినట్టు వాళ్ళకి టైం అవుతుంది కదా, ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు. ఇక అట్లంటే చెప్పండి ఎంత కష్టంగా ఉంటుంది. వేసేటప్పుడు తీసేటప్పుడు వాళ్ళకి పెట్టేటప్పుడు ఎన్ని వేసానో కూడా నాకే తెలియలేదు. ఇక దవదవ అయితే వేసిస్తుంటే వాళ్ళు ఇక వెళ్ళి ముగ్గురు కూర్చొని అయితే తింటున్నారు. ఇక నేను వీడియో వాళ్ళు తినేటప్పుడు తీయటానికి కూడా కుదరలే, ఇక్కడ తీస్తున్నాను కదా అక్కడ తీయేది కాలేదు. బావ కూడా లేసేసాడు, తొందరగా రెడీగా అని అయితే చెప్పాను బావకు కూడా. బావ కూడా రెడీ అయిపోతుండు. కర్రీ అన్నం అయితే అయింది కదా, ఇక దవదవ కానిస్తాను. అంతలోకి అత్తయ్య అయితే వచ్చేసిద్ది. ఇవాళ వాటర్ కూడా వస్తాయి, నీళ్ళు పట్టేసరికి ఇక ఎంత టైం అయిద్దో. ఇక అలానే బయటికి వెళ్ళి అయితే పని ఉంది, కరెంటు బిల్లు అయితే కట్టి రావాలి. కరెంటు బిల్లు అయితే మాకెన్నో సంవత్సరాల తర్వాత, చెప్పాలంటే ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాల తర్వాత మా కరెంటు బిల్లు ఇప్పుడు నెలకి 500 400 వస్తుంది. అసలు అంత కరెంటు బిల్లు మాకు నిజంగా ఒక నెలకి 5,000 కరెంటు బిల్లు, 4,000 కరెంటు బిల్లు కానుండి 400 500కి వచ్చింది. ఎలా వచ్చింది ఏంది అని నేను ఊరికే అనుకుంటూ ఉన్నా, ఆలోచిస్తూ ఉన్నాను. కానీ తక్కువ రావటం మన మంచికే కదా. మనం ఇప్పుడు మనం ఉన్న మధ్యతరగతి వాళ్ళకి తక్కువ వస్తేనే హ్యాపీ అనిపించిద్ది. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక కరెంటు బిల్లు అయితే కట్టేసి రావాలి బయటికి వెళ్ళేసి. ఇక ఇక్కడైతే పాలు కాబెట్టాను, టీ పెట్టాను, టీ అయింది, చపాతీలు కూడా చేసి ఇచ్చాను, కర్రీ చేశాను, అన్నం వండాను. ఇంకెంత పని అయిందో చూడండి. ఇక అట్లానే మళ్ళీ మధ్యలో 2 మిస్ చేసా. ఏం మిస్ చేశానంటే వాటర్ కాబట్టి పిల్లలకి ఇచ్చిన, అదైతే తీయలేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే రసాయన నీళ్ళు అయితే జీలకర్ర నీళ్ళు కాబట్టి అది కూడా తీయలేదు. హడావుడి ఒకదానమ్మట ఒకటి చేయటం వల్ల హడావుడి. ఇక్కడైతే నీళ్ళు వస్తున్నాయి కదా, బిందెలను ఇవైతే కడిగేస్తున్నాను. మేమైతే ముందే 2 డేస్ నీళ్ళు, 2 డేస్కి వన్ డే తర్వాత ఇంకో డే అయితే నీళ్ళు వస్తాయి. అప్పుడు దాకా మాకు నీళ్ళు రావాలి కదా, అప్పుడు దాకా అయితే మేము ఇక వీటిలల్లో బిందెలల్లో అన్నిట్లల్లో నిండుగా పట్టేసుకొని ఉంచుకుంటాము. మాకు సిటీలో ఉంటే నీళ్ళకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే పల్లెటూరులో ఎప్పుడు పడితే అప్పుడు నీళ్ళు వస్తాయి. సిటీలో అట్లా కాదు, ఒకరోజు ఇడిసి ఒకరోజు వస్తూ ఉంటాయి. ఇక కేసీఆర్ నీళ్ళు వచ్చినప్పుడల్లా మేము ఇక నీళ్ళైతే పట్టుకుంటాను నేను. అటు సైడ్ అయితే డ్రమ్ముకి అయితే నీళ్ళు వేసాను. ఇక్కడైతే ఇక బిందెలు అవి అయితే కడిగేసాను. కడిగి లోపలికైతే వచ్చేసి ఎప్పుడైనా నేను ఖచ్చితంగా మాకు చున్నీ ఉంది, ఆ చున్నీని బట్టే వేస్తాను. ఎందుకంటే చున్నీ వేస్తే కాటన్ చున్నీ అయితే మాకు నీళ్ళు మంచిగా తేటగా వచ్చినట్టుండి కాటన్ చున్నీ వేసుకుంటాను. వేసిన తర్వాత నీళ్ళైతే పడుతున్నా చూసారు నా వాతావరణం, నేను ఎలా ఉన్నానో. ఇక అత్తయ్య అయితే వచ్చేసింది. ఇక్కడ అత్తయ్య అయితే వచ్చేసి కూర్చుంది, చేత కావట్లేదు అని అట్లా కూర్చుంది కాసేపు. ఇక చెప్తుంది, వామ్మో ఎంత దూరం వెళ్ళాల్సి వచ్చిందో, ఈరోజు కొంచెం ఆయన లేట్ చేసిండు, నేను వెళ్ళిన తర్వాత లేట్ చేసిండు, అదే నాకు ఇబ్బంది అయింది అని అయితే చెప్తుంది. సరేలే అనేసి ఇక నేను మాట్లాడుతూ ఉన్నాను. అత్తయ్య మరి ఎందుకు ఇబ్బంది పడాలి, రేపు తెచ్చుకుందు రావచ్చు అంటే ఆయన ఉన్నాయంట, ఆయన దగ్గర ఉన్నాయంట, కానీ వేరే వాళ్ళు అడిగారంట, వాళ్ళకి ఇద్దామని మీకు ఇవ్వాలి ఇయ్యని రేపు ఇస్తలే అంటుండంట. ఇక అడిగి అయితే తీసుకొని అయితే వచ్చింది. వాటర్ మిల్లర్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. ఇది ఒక్క పుచ్చకాయ ఈ వాటర్ మిల్లర్ అయితే 50 ఉంటుంది. పెద్ద కాయలు ఇవి, చిన్న కాయలు ఏం కాదు, పెద్ద కాయలే తీసుకున్నాము మేము. ఈ మధ్యన శనక్కాయల బండి అయితే బాగా చేపించాం కదా, ఇక ఆ బండి మీదే పోసుకొని అయితే అమ్ముకుంటున్నాము. ఇక ఈ షాప్ కాడ అయితే నేను కూర్చుంటా, అత్తయ్య ఏమో శనక్కాయల కాడ ఆడ కూర్చుంటుంది రోడ్డు మీద. అక్కడ ఇద్దరిది ఏదో ఒక బేరం అయితే నడుస్తూనే ఉంటుంది, కానీ అలా సేల్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా నాదైతే కొంచెం డల్గా ఉంది, ఫస్ట్ టైం కదా, అంత ఏం నడవట్లేదు. ఇంకా ముందు ముందు అయితే నడిసిద్దేమో అనుకుంటున్నాను. ఇంకోటి కూడా అనుకుంటున్నాను, అది కూడా స్టార్ట్ చేసిన తర్వాత ఏంటి అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ముందు మనం హెచ్చులుగా ఏం చెప్పుకోకూడదు, ఉన్నదే చేసి చూపించాలి కాబట్టి అందుకే నేను ఇప్పుడైతే చెప్పను ఏం చేస్తా అనుకున్నాను. చేసిన తర్వాత జరిగేటప్పుడు అయితే చూపిస్తా. ఇప్పుడు మా కూడా మేము పెట్టిన షాపులు కూడా అన్నీ ఇంకా నేను పూర్తిగా అయితే తీసుకురాలి, అందుకే మీకు ఫుల్ వీడియో కూడా చూపించట్లేదు. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. మా వీడియో అయితే ముందైతే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూస్తూ ఉండండి. శనక్కాయలు నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి, లావు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఫ్రెష్గా చూసారా మట్టితోని ఆకులతో ఎలా ఉన్నాయో. ఇవన్నీ ఇక మేము ఇప్పుడు శుభ్రం చేయాలి. శనక్కాయలు చూస్తే అట్టున్నాయి. ఇక ఈ కింద పోసి శుభ్రం చేసి శుభ్రంగా కడుక్కొని బండి మీద పోసి 2 బండ్లు అయితే తీసుకున్నాం మేము. ఇంకోటి మేము చేపించింది కాక ఇంకో బండి కూడా తీసుకున్నాము. ఈ రెండింటి మీద అయితే వేస్తున్నాము. ఒకదాని మీద ఏమో పుచ్చకాయలు, ఒకదాని మీద ఏమో పల్లీలు, ఈ రెండే వేస్తున్నాను. శనక్కాయలు అయితే మేము ఎంత కష్టం ఉంటుందో చేస్తే మాకు అర్థమైద్ది. ఎందుకంటే మా మామయ్య గారు ఉన్నప్పుడు చేసిన ఇప్పుడు మాకు అలవాటు అయిపోయింది. చేసే వాళ్ళకి కష్టం గురించి తెలుస్తుంది, మాకు కూడా ఈ కష్టం ఎంత ఉంటుందో తెలుస్తుంది. ఇక ఈ బత్తా వచ్చేసి ఖచ్చితంగా 2500 ఉంది ఈ బత్తా.